J <silence> జైలు అయిపోయిన తర్వాత నా మాట కూడా ఒక రెండు నిమిషాలు వినాలి అయ్యా నా పేరు డాక్టర్ భారత సారథి నేను భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ శిష్యుడిగా జాతీయ కార్యదర్శిగా భారతదేశ రక్షణ రంగానికి సంబంధించిన ఒక డైరెక్టర్గా ఎన్నో భారతీయ జనతా పార్టీ పదవులు ఉన్నారు ఇదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను కర్నూలు పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేశా ఇప్పుడు మళ్ళీ నన్ను పోటీ చేయాల్సిన సందర్భంలో ఆదోనిలో పోటీ చేయమని మా పార్టీ పెద్దలు నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు నన్ను ఆదేశించారు నేను అడిగాను అయ్యా ఆదో పోవాలంటే నేను మళ్ళీ ఎంపీలో పోటీ చేస్తాను ఢిల్లీకి వస్తాను మీకు అందరికీ ఉపయోగపడతాను నేను చదువుకున్న వాడిని డాక్టర్ని ప్రమాదం చేస్తా ఉన్నాను ఇప్పటికే మీరు నన్ను వివిధ పదవులు ఇచ్చి నన్ను కాపాడుకుంటా ఉన్నారు ఆయన ఇప్పటికే నాకు నరేంద్ర మోదీ గారు రక్షణ రంగానికి సంబంధించిన అంటే మన సైనికులకు సంబంధించిన తుపాకులు తయారు చేయడము మిషనర్లు తయారు చేయడము బులెట్లు తయారు చేయడము లేదా రాణాలు తయారు చేయడము ఇట్లాంటివన్నీ తయారు చేసే పెద్ద సంస్థకి నన్ను డైరెక్టర్ గా అయ్యా ఇన్ని పదవులు ఇచ్చారు ఇంత గొప్పగా ఉన్నాను ఇప్పుడు నేను ఎందుకు ఆంధ్రప్రదేశ్ పోటీ చేయాలా అని అడిగాను అందరూ చెప్పారు అయ్యా ఆగోని చాలా కీలకమైనది ఆదోని ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది ఎందుకు అంటే ఇక్కడ ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు ఇక్కడ ఒక రాక్షసుడైనటువంటి ఉమ్మడి ఉన్నారు పేరు ఆయన ఒకసారి కాదు రెండు సార్లు గెలిచి గత పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఆడోలులో ఉంటున్నారు ప్రజలకు ఏ మాత్రం ఉపయోగపడదు అయ్యా అలసం గుడ్డి ప్రజలకు అసలు ఉపయోగపడదు కాబట్టి ఆయన్ని అందరూ కలిసి గోడించాల్సిన అవసరం ఉంది అందువల్ల తప్పనిసరిగా మనం ఆ సీట్ అడిగాము గట్టిగా తెలుగుదేశం పార్టీలో మీనాక్షారెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే భాస్కర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే జనసేన వాళ్ళకి సీట్ ఇవ్వాల్సి ఉండే అయినప్పటికీ కూడా పొత్తులో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను ఇక్కడ పోటీ చేయమని ఆదేశించారు కాబట్టి నేను ఇక్కడ మీ అందరి ముందుకుని మిమ్మల్ని అడుగుతా మొదటి ప్రశ్న నేను నాలుగు ప్రశ్నలు ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా మీ ద్వారా ఇక్కడ మీడియాలో ఉన్నారు కదా వెంటనే ఈ వీడియోలు తీసి అయ్యా అయ్యాలో ఉన్నటువంటి అలసండు గుర్తులో ఉన్నటువంటి బీసీలు నీకేం అన్యాయం చేశారని వాళ్ళు నడిచేస్తా ఉన్నావు ఎందుకు బీసీలు అంటే నీకంత పాపం ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు వాళ్ళ క్యాండినెట్ ని కాదని చెప్పి ఒక బీసీకి ఓట్లేకుండా సాయి ప్రసాద్ రెడ్డికి ఓట్ వేసి ఒకసారి కాదు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఈ రోజు బీసీలు అడిచేయాలన్న కోరిక నీకు ఎందుకు వచ్చింది సాగు మా అక్క చెల్లెలు ఇక్కడ ఉన్నారు అమ్మలున్నారు అమలు అయ్యా వాళ్ళందరూ నీళ్లు కావాలని అడుగుతా ఉన్నారు ఇంటింటి కొలాలు ఉమ్మని అడుగుతా ఉన్నారు గుడ్లు మంచి నీళ్ళు ఇస్తే ఇంటికి నీళ్ళు వస్తే బిందెలతో తెచ్చుకునే బాధ తప్పదు అనుకుంటా ఉన్నారు అయ్యా నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి సుమారుగా పెద్ద సంఖ్యలో నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా అలా చేస్తా ఉంటే నువ్వు కావాలి నరేంద్ర మోదీ గారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంటింటి కొలాలిమ్మని చెప్తే అమరావతి జనాల గట్టిగా నాలుగు వందల కోట్ల గారు పంపిస్తే కొలాయిలు ఇవ్వకుండా ఇక్కడ ఉచితంగా కుళాయి నరేంద్ర మోదీ గారు చెప్తుందండి ఫ్రీగా కుళాయిమ్మని చెప్తే మూడు వందల ఐదు వేల ఐదు వందల రూపాయలు మీ జోబులోకి తీసుకున్నావా కక్ష బానే ఉంది రెండవది నరేంద్ర మోదీ గారు ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనుకున్నారు ఆయనే సొంతంగా డబ్బులు ఇక్కడికి ప్రతి ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా డబ్బులు పంపిస్తే ఇక్కడ మాత్రం అలసంత గుర్తులో ఉన్నారని మా వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఉన్నారని నువ్వు ఇల్లు లేకుండా ఇళ్లకు డబ్బులు శాక్షి చేయకుండా చేశారు సాయి ప్రసాద్ రెడ్డిస్తే కూడా ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఇక్కడ ఉన్న అందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తా మీకు అందరికీ నీళ్ళు ఇచ్చేస్తానన్నారు చెప్పినారా లేదా ఐదేళ్ళు అయ్యింది నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓటు కూడా అడగనని చెప్పినా జగన్మోహన్ రెడ్డి నిజమా కాదా మరి ఏం పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తిరుగుతా ఉన్నావు అటు చూడండి ఫ్యాన్ ఆగిపోయింది చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి మొట్టమొదటి మీరంతా ఇళ్లలో మాట్లాడుకోండి మీరందరూ కూడా ఇళ్లలో మాట్లాడుకుని రాబోయే రోజుల్లో ఎన్నికల సందర్భాల్లో ఇరవై ఐదు రోజుల తర్వాత ఎన్నికలు వస్తాయి ఎన్నికలు ఎప్పుడు వచ్చినప్పుడు నా గుర్తే మనకు మామూలుగా అయి ఉంటది సైకిల్ గుర్తి ఎక్కడ ఉందా చూసి సమాను గుర్తించడం అలవాటు అయిపోయి ఉంటది అక్కడికి పోతానే పెద్దవాళ్ళు చదువుకోని వాళ్ళు లేకపోతే తెలియని జై ఎన్టీఆర్ తర్వాత నా మాట కూడా ఒక రెండు నిమిషాలు అయ్యా నా పేరు డాక్టర్ భారత సారథి నేను భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ శిష్యుడిగా జాతీయ కార్యదర్శిగా భారతదేశ రక్షణ రంగానికి సంబంధించిన ఒక డైరెక్టర్ గా ఎన్నో భారతీయ జనతా పార్టీ పదవులు ఉన్నారు ఇదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను కర్నూలు పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేశా ఇప్పుడు మళ్ళీ నన్ను పోటీ చేయాల్సిన సందర్భంలో ఆదోనిలో పోటీ చేయమని మా పార్టీ పెద్దలు నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు నన్ను ఆదేశించారు నేను అడిగాను అయ్యా ఆదోడికి చదువుకోవాలండి నేను మళ్ళీ వెంటనే పోటీ చేస్తాను ఢిల్లీకి వస్తాను మీకు అందరికీ ఉపయోగపడతాను నేను చదువుకున్నావాడి డాక్టర్ని ప్రమాణమే చేస్తా ఉన్నాను ఇప్పటికే మీరు నన్ను వివిధ పదవులు ఇచ్చి నన్ను కాపాడుకుంటా ఉన్నారు ఆయన ఇప్పటికే నాకు నరేంద్ర మోదీ గారు రక్షణ రంగానికి సంబంధించిన అంటే మన సైనికులకు సంబంధించిన తుపాకులు తయారు చేయడము గన్లు తయారు చేయడము పొలిట్లు తయారు చేయడము లేదా రాణాలు తయారు చేయడము ఇట్లాంటివన్నీ తయారు చేసే పెద్ద సంస్థకి నన్ను డైరెక్టర్ గా పెట్టారు అయ్యా ఇన్ని పదవులు ఇచ్చారు ఇంత గొప్పగా ఉన్నాను ఇప్పుడు నేను ఎందుకు ఆంధ్రప్రదేశ్ పోటీ చేయాలా అని అడిగారు అందరూ చెప్పారు అయ్యా ఆదోని చాలా కీలకమైనది ఆదోని ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఇక్కడ ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు ఇక్కడ ఒక రాక్షసుడైనటువంటి ఎమ్మెల్యే ఉన్నారు ఆయన ఒకసారి కాదు రెండు సార్లు గెలిచి గత పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఆదోళలో ఉంటున్నాడు ప్రజలకు ఏ మాత్రం ఉపయోగపడదు అయ్యా అలసందు గుడ్డి ప్రజలకు అసలు ఉపయోగపడు కాబట్టి ఆయన్ని అందరూ కలిసి వివరించాల్సిన అవసరం ఉంది అందువల్ల తప్పనిసరిగా మనం ఆ సీట్ అడిగాము గట్టిగా తెలుగుదేశం పార్టీలో మినకరెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే భాస్కర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వాల్సి ఉండే జనసేన వాళ్ళకి సీట్ ఇవ్వాల్సి ఉండే అయినప్పటికీ కూడా పొత్తులో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను ఇక్కడ పోటీ చేయమని ఆదేశించారు కాబట్టి నేను ఇక్కడ మీ అందరి ముందుకుని మిమ్మల్ని అడుగుతా మొదటి ప్రశ్న నేను నాలుగే నాలుగు ప్రశ్నలు ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా మీ ద్వారా ఇక్కడ మీడియాలో ఉన్నారు కదా వెంటనే వీడియోలు తీసి చెప్తారే ఉన్నటువంటి అలసండు గుర్తులో ఉన్నటువంటి బీసీలు నీకేం అన్యాయం చేశారని వాళ్ళు నడిచేస్తా ఉన్నావు నువ్వు ఎందుకు బీసీలు అంటే నీకు అంత పాపం ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు వాళ్ళ క్యాండిడేట్ ని కాదని చెప్పి బీసీకి ఓట్లు లేకుండా సాయి ప్రసాద్ రెడ్డికి ఓట్ వేసి ఒకసారి కాదు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఈ రోజు బీసీలు అడిచేయాలన్న కోరిక నీకు ఎందుకు వచ్చింది సాయంత్ర అయ్యా అక్క చె ఇక్కడున్నారు అమ్మలున్నారు అమ్మరున్నారు అయ్యా వాళ్ళందరూ నీళ్లు కావాలని అడుగుతా ఉన్నారు ఇంటింటి కొలాలు ఉమ్మని అడుగుతా ఉన్నారు గురు మంచి నీళ్ళు ఇస్తే ఇంటికి నీళ్లు వస్తే బిందెంతో తెచ్చుకునే బాగా తప్పదు అనుకుంటా ఉన్నారు అయ్యా నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి సుమారుగా పెద్ద దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా అలా చేస్తా ఉంటే నువ్వు కావాలండి నరేంద్ర మోదీ గారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంటింటి కొలాయిమ్మని చెప్తే అమలు అటు నిర్ణయాలు గట్టిగా నాలుగు వందల కోట్ల మోదీ గారు పంపిస్తే కొళాయిలు ఇవ్వకుండా ఇక్కడ ఉచితంగా కుళాయి నరేంద్ర మోదీ గారు చెప్పిందేంటి ఫ్రీగా కులాయిమ్మని చెప్తే మూడు వందల మూడు వేల ఐదు వందల రూపాయలు మీ జోబులోకి తీసుకున్నావా కక్ష తెచ్చుకున్నావు బానే ఉంది రెండవది నరేంద్ర మోదీ గారు ప్రతి పేదవాడికి కానీ ఈ ఇవ్వాలనుకున్నారు ఆయనే సొంతంగా డబ్బులు పంపించేందుకు ప్రతి ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా డబ్బులు పంపిస్తే ఇక్కడ మాత్రం అలసంత గుర్తులో ఉన్నారని మా వాళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఉన్నారని నువ్వు ఇల్లు లేకుండా ఇళ్లకు డబ్బులు శాంక్షన్ చేయకుండా చేశారు సాయి ప్రసాద్ రెడ్డిస్తే కూడా ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఇక్కడ ఉన్న అందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి అందులో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తా మీకు అందరికి నీళ్ళు ఇచ్చేస్తానన్నాడు చెప్పినాడా లేదా ఐదేళ్ళు నీళ్ళు అయ్యింది నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓటు కూడా అడగనని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి నిజమా కాదా మరి ఏం లో పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నిలుగుతా ఉన్నావు అది చూడండి ఫ్యాన్ ఆగిపోయింది చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి మొట్టమొదటి మీరంతా ఇళ్లలో మాట్లాడుకోండి మీరందరూ కూడా ఇళ్లలో మాట్లాడుకొని రాబోయే రోజుల్లో ఎన్నికల సందర్భాల్లో ఇరవై ఐదు రోజుల తర్వాత ఎన్నికలు వస్తాయి ఎన్నికలు అప్పుడు వచ్చినప్పుడు నా గుర్తి మనకు మామూలుగా అలవాటు అయి ఉంటది సైకిల్ గుర్తి ఎక్కడ ఉందా చూసి దబాల్ గుర్తించడం అలవాటు అయిపోయి అక్కడ అక్కడికి పోతానే పెద్దవాళ్ళు చదువుకోని వాళ్ళు లేకపోతే తెలియని